గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ బాగున్నారా? నేను చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఏది సులువుగా దొరకదు, దొరికితే దాని వాల్యూ తెలియదు. అంటే దాన్ని కష్టం తెలియాలంటే దాని విలువ తెలియాలి. ఇది ఉంది మనకి చిప్స్. ఇది క్వారీలోకి వెళ్ళి దానికి బాంబు పెట్టి పేల్చి అంతా చేసి దాన్ని మళ్ళీ మిషన్లో వేసి లారీ నుంచి లోడ్ తీసుకొచ్చి కాంక్రీట్ మిషన్లో వేసి వేసాక ఇది మళ్ళీ లోడ్ చేసుకున్నాక జేసీబీ నుంచి అప్పుడు మన దగ్గరికి వస్తుంది. ఎందుకంటే నేను కూడా దీంట్లో క్వారీలో మైనింగ్లో కూడా చేశా, నాకు దీంట్లో కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. అంతేకాకుండా ఇసుక ఇసుక అనేది సాదాసీదంగా రాదు. ఏంటంటే బోటు గోదావరిలోకి ఈ ఇసుక తవ్వే కార్మికులు వెళ్ళి నీటిలోకి దిగి సము సముద్రం కాదు గోదావరి మధ్యలోకి వెళ్ళి ఇసుక తెచ్చి ఆ బోట్ నిండా నిడిపి తీసుకొచ్చి దాన్ని మళ్ళీ అక్కడైతే జేసీబీ నుంచి లోడ్ చేసుకొస్తే ఇక్కడికి వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇటుక, బ్రిక్స్. ఇటుకలకు వచ్చేసరికి దీంట్లో కూడా చాలా పెద్ద ప్రాసెసింగ్ ఉంటుంది. ఈ మట్టి అంతా తొక్కి చేసి దాని మిషన్లు వేసి అంత అయ్యాక పెట్టాక దీన్ని కాల్చి ఒక అవుట్పుట్ తీసుకొస్తారు. ఏదైనా సరే మీకు కనిపించే ఏ వస్తువైనా సరే దాని వెనకాల ఎవరో ఒకళ్ళ చేతి కష్టం అనేది ఉంటుంది. ఇది కూడా ఏది తనంతట తానే దరిచేరదు సాధించి శోధించడమే దీర్ఘగుణం అన్నట్టు శ్రీశ్రీ చెప్పినట్టు ఏది కూడా సులువుగా దొరకదు. దొరికితే దాని వాల్యూ అనేది మనుషులకు తెలీదు. ఇదే నేను చెప్పాలనుకున్న శాశ్వత సందేశం. Okay guys, thank you so much for the video. Next వీడియోలో కలుద్దాం. ఇంక ఈ వీడియో ఎక్కడితో ఆపేస్తున్నాం.